ఇవాళ మనం పులిహోర తయారు చేయటం చూద్దాం. నిమ్మకాయ పులిహోర. ఫస్ట్ దీనికి కావాల్సిన నిమ్మకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, పోపు దినుసులు. నెక్స్ట్ రైస్ రెండుసార్లు శుభ్రంగా కడిగి వాటర్ వేసి ఒక స్టీల్ గిన్నెలో అత్యవసర పెట్టి రైస్ పెడుతున్నాను. ఇది ఆంధ్ర సైడు అత్యవసర అని అంటారు. కొంతమంది కొన్నిసార్లు గంజి వారుస్తూ ఉంటారు. ఇదైతే గంజి వార్చకుండా రైస్ చేస్తున్నాను. ఈ రైస్ని రైస్ కుక్కర్లో తయారు చేస్తున్నాను, ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్. దానికోసం రెండు టీ గ్లాసుల వాటర్ రైస్ కుక్కర్ గిన్నెలో వేసేసాను. ఈ రైస్ కుక్కర్ గిన్నెలో నీళ్ళు పోసాక స్టీల్ గిన్నెని, బియ్యం కడిగి ఉంచిన గిన్నెని దానిలో పెట్టేస్తున్నాను. గిన్నె కరెక్ట్గా పెట్టాక రైస్ కుక్కర్ స్విచ్ ఆన్ చేసుకోవాలి. స్విచ్ ఆన్ చేశాను. తర్వాత మూత పెట్టేసి క్లోజ్ చేశాను. ఇప్పుడు రైస్ కుక్కర్లో లైట్ రైట్ సైడ్ వెలగాలి స్టార్ట్ చేసేటప్పుడు. ఈ రైస్ కుక్ అవటానికి, ఉడకటానికి సుమారుగా హాఫ్ అన్ అవర్ పడుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత రైస్ కుక్కర్లో లెఫ్ట్ సైడ్ లైట్ వెలుగుతుంది. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసి అన్నాన్ని కొంచెం తట్టి చూస్తే బాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది, తేమేమీ లేకుండా. దాన్ని ఒక చిన్న బేషన్లోకి తీసుకొని దాని మీద పసుపు, నిమ్మరసం కలుపుతున్నాను. చిన్న బేషన్ పులిహోర కలపడానికి వాడుతూ ఉన్నాను. ఇప్పుడు ఆంధ్ర సైడ్ బేషన్ అని అంటారు, ఆంధ్రాలో గుంటూరు సైడ్. నిమ్మరసం, పసుపు కలిపాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ పోసి ఉంచాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నా. ఈ మంటని చిన్నగా ఫ్లేమ్ తగ్గించి మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు కరివేపాకు రెమ్ ఎండుమిర్చి వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి, ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసాను. జీలకర్ర ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే దాన్ని అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ పచ్చిశనగపప్పు, నెక్స్ట్ మినపపప్పు, మినప గుళ్ళు వాడుతున్నాను నేను, అవి వేసాను. నెక్స్ట్ కొంచెం తిప్పి కొంచెం తిప్పి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చిని వీడియోలో చూపించినట్లు నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ పల్లీలు యాడ్ చేస్తున్నాను. పల్లీలు కూడా మంచిగా వేయి వేయించాలి. పల్లీలు వేయి వేగినాక పల్లీలు తిప్పుతూ వేయించుకుంటున్నాను. నెక్స్ట్ ఒక గుప్పెడు కరివేపాకు ఆకులు వేస్తున్నాను. కరివేపాకు ఆకులు వేస్తున్నాను. అవి కూడా మంచిగా చిటపట్లాడుతూ వేగాక మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు పోపు పెట్టుకున్న పోపు తీసి నిమ్మరసము సా పసుపు కలిపిన రైస్లో కలిపేయాలి. దీంట్లో పోపులో కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేశాను. మళ్ళీ ఇది పోపుని తాలింపుని ఏ రెండు రకాలుగా పిలుస్తూ ఉంటారు, అందుకే రెండింటిని వాడుతున్నాం, పోపు లేదా తాలింపు. దీన్ని మనం కలిపి ఉంచిన రైస్లో వేసుకోవాలి. ఉడికించి నిమ్మరసం, పసుపు యాడ్ చేసి పెట్టిన రైస్లో తాలింపుని కలుపుతున్నాము. లాస్ట్కి ఇంతవరకు సాల్ట్ యాడ్ చేయలేదు, ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తాం. సాల్ట్ వేసి మంచిగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఫైనల్లీ మనం అనుకున్న పులిహోర రెడీ అయింది. తినటానికి గుమ్మగుమ్మలాడే పులిహోర రెడీ.